చెప్పమ్మా చెప్పమ్మా రమ్మా పెన్షన్ మీకు రావట్లేదు ఏంటి కరెంట్ బిల్ వల్ల అసలు అసలు లేదు అసలు తీసేసారు అవును సో ఉండే ఉండే బెనిఫిట్లు తీసేస్తారు కొత్తవి రావట్లేవు మరి చెప్పారా ఎందుకు తీసేస్తారు సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు మరీ కష్టపడుతున్నారు అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా మీరు ఎంత కష్టపడకూడదు అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి మీ పిల్లలు ఎంతమంది అమ్మా ఇక్కడే ఉన్నారా అంటే జాబ్లు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు ఓకే ఓకే ఏమైనా చదువుకున్నారా వాళ్ళు చదువుకున్నా జాబులు దొరకట్లేవాళ్ళకి మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో టెన్షన్లు రావట్లేవు బెనిఫిట్లు రావట్లేవు అందరు చాలా కష్టపడుతున్నారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా మీ పని మీ బాధలన్నీ ఆయనే తప్పకుండా చూసుకుంటారు బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదండి అండి సగం మందికే ఇస్తున్నారు ఒక బియ్యమే ఇస్తున్నారు ఎందుకు ఆ మాట అడిగితే పయ్యోళ్ళని అడగమంటున్నారు పయో వాళ్ళు ఎవరు ఎవరు తెలుసు వాటర్ కాడికి వెళ్తేనేమో వాడు రావాలి ఈ రావాలి అంటున్నారు ఎవరు వస్తారు కొంతమందికి ఇస్తున్నారు కొంతమందికి ఇవ్వట్లేదు ఒక బియ్యమే ఇస్తున్నారు డీలరా నవలూరులో ఉంటాడు మేము నవలూరు వాళ్ళం ఉందండి గని ఏమి లాభం ఎప్పుడో వస్తారు మేము పొలాలు మేము ఉంటాం పొద్దున్నే వస్తారు ఎందని వానని పొద్దున్నే వస్తారు సగం మందికి వెళ్ళిపోయి సగం మంది వెళ్తున్నారు సగం మందికి వట్ల రావట్లేదు గోధుమ పిండి రాట్లేదు మాకు అదే బయట మార్కెట్ నుంచి తెప్పించుకోవాలి ఆ బియ్యం కూడా ముందు వెళ్ళిన వాళ్ళకి లేవు అదే అంటే ఏదో రాంగ్ గా మాట్లాడతారు వాళ్ళ మీద మేము పద్దాలు తగ్గు కదా కదా మరి కొంతమంది అవి తినే వాళ్ళు ఉండారు ఈ తినే వాళ్ళు ఉండరు రెండు కలుపుకొని తినేవాళ్ళు ఉండరు మరి పనులు లేవు మా పిల్లలకి పనులు లేవు అదేమంటేనో వాడు ఎంత ఘాటి చేసి పెట్టాడు మరి అంతా మీరే చూసుకోవాలి కదా సో మీరే ఆడవాళ్ళు చింత కష్టపడి మీ ఫ్యామిలీకి ఎంతో కొంత ఆదాయం వచ్చేటట్టు నాకు ఇద్దరు మా పిల్లలు పనులు లేవు ఒక కోటు ఉంటే ఒకటి ఉండదు మరి సరిగ్గా ఉంటేనే కదా ఉంటే అసలు ఈ కోట బియ్యం కాసపడే మాట కాదు అనుకో ఆధారపడుతుంది అదే మరి పనులు లేక మా పిల్లలకి ఏం లేక నా వర్త ఏదో కలుపుతున్నాడు మందులు మందు తాగేస్తున్నారు పండుకుంటున్నారు ఇంట్లో ఆడవాళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలా చాలా కష్టం యదోళ్ళ మీద చాలా కష్టం అండి మీరు చాలా కష్టపడుతున్నారు కొన్ని నెలలు లాగండి అంత బానే ఉంటుందమ్మా అసలు తీసేయండి మాకు ఏమి వద్దు పెట్టవద్దు మాకు ఏమి వద్దు వద్దు అదే పదివేలు తప్పకుండానమ్మా అది చాలా కష్టమైనది మందు తీసేస్తే పిల్లలు బాగుంటారు వాళ్ళ భార్యలు బాగుంటారు అంత బానే ఉంటుందమ్మా మీరు చూసుకోండి జాగ్రత్తగా చూసుకోండి అందుకే మీరు చుట్టూ చేయాలో కరెక్ట్ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి ఇక్కడ లోకేష్ గారికి అక్కడ పెమసాన్ గారికి బాగా సపోర్ట్ ఇచ్చి మనం మన ఫ్యూచర్ ని బాగు చేసుకోవాలంటే వాళ్ళు తప్పకుండా రావాలండి